హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 28వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు నిన్నటికంటే ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. రేటు మాత్రం తగ్గింది అని చెప్పవచ్చు. ఇక ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయిందని ఒకసారి అయితే చూద్దాం. ఈరోజు అయితే నందవరంలో ఉండడం వల్ల ఈరోజు అప్డేట్ అయితే లేట్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇక ఈరోజు అయితే మార్కెట్కి అయితే 700 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేట్ అయితే ఈరోజు 26,000 నుంచి 34,000 వరకు ఈరోజు రేట్ అనేది పోవడం అయితే జరిగింది, టాప్ రేటు. ఇక స్టార్టింగ్ రేట్లు అంటే మామూలుగా ఇంక టాప్ రేట్ ఇంత పోయినాయి కాబట్టి మీడియం సైజు ఇలాంటివన్నీ కూడా 10-20 లోపునే పోయినాయి. మీడియం సైజు అన్క్వాలిటీ అయితే ఇంకా 3-4 వేల నుంచి స్టార్ట్ అయ్యి 8,000 9,000 వరకు అయితే పోవడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే ఈ రోజు ఉన్న రేటు మర్నాడు ఉండదని చెప్పేసి రేట్లు అయితే మాట్లాడడానికి కూడా ఒక అంచనా అయితే వేయలేకపోతున్నారు రైతులు. ఎందుకంటే ఈరోజు 40,000తో అమ్మామనుకుంటే 3 రోజుల తర్వాత 35,000కి ఇవ్వాల్సి వస్తుందో 30,000కి ఇవ్వాల్సి వస్తుందో అని భయపడే పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే రోజు రోజుకి ఇప్పుడు దిగజారిపోతూ ఉన్నాయి రేట్లు. ఇప్పుడు అమ్మదలుచుకున్న వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడుకొని అమ్ముకోవాల్సిందిగా నా ఒక మనవి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.